ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మనం ఒక మంచి సందేశం అయితే బాబావారు మనకు అందిస్తున్నారు. అదేంటంటే, సాయి బిడ్డ, నువ్వు నాకు పూజ చేస్తున్నావు, నన్ను నమ్ముతాను అంటున్నావు, నా గుడికి వస్తున్నావు, నీకు చేతనైనంత సేవ అనేది నాకు చేస్తున్నావు. అది హారతి రూపంలో కానీ, నా మనసులో నామజపం ద్వారా కానీ, పుస్తకం రాయడం, పూజ చేయడం, ఏదో ఒకటి నాకు నాకు తో నీకు తోచినట్లుగా నా సేవ అనేది చేస్తున్నావు. నీ కష్టాన్ని నాతో చెప్పుకుంటున్నావు, నీ బాధని నా దగ్గర చెప్పుకుంటున్నావు, నా దగ్గర ఏడుస్తున్నావు, నా పాదాలు పట్టుకుని క్షోభిస్తున్నావు, మానసికంగా ఎంతో బాధని అనుభవిస్తున్నావు, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నావు. అవన్నీ నాకు చెప్పుకుంటున్నావు, మనసులో మదన పడిపోతున్నావు. ఇక్కడ వరకు బాగానే ఉంది, కానీ నువ్వెందుకు ఈ తప్పు చేస్తున్నావు? నువ్వు నాతో చెప్పావు కదా, నేను చూసుకుంటాను కదా, నీ యొక్క కష్టానికి బాధకి నేను ప్రతిఫలం అనేది నేను మంచిగా నీకు ఇస్తాను కదా. చెప్పుకోవడం వరకు నమ్మకంగా చెప్పుకుంటున్నావు, కానీ తిరిగి నేను ఇచ్చే ప్రతిఫలం మీదైతే నువ్వు నమ్మకం పెట్టుకోలేకపోతున్నావు. ఎందుకని? మనసు నిలకడగా నిలబడడం లేదు ఎందుకని? నా బాబాకి చెప్పాను, నేను పూజించే నా సాయికి చెప్పాను, ఆయన నా తండ్రి, ఆయన చూసుకుంటాడు, ఆయన చేస్తాడు, నాకు మంచి చేస్తాడు. అవును, బాబా ఎప్పుడూ శ్రద్ధగా సబూరిగా ఓర్పుతో వేచి ఉండమంటారు అన్న మాట కూడా నీకు తెలుసు. తెలుసా లేదా? తెలిసి కూడా నువ్వు నమ్మకంగా ఉండకుండా, ఎదురు చూడకుండా, నీ కర్మఫలం బలమైంది కాబట్టి నీకింత సమయం పడుతుంది. లేదంటే నీవు అనుకున్న పని నేను ఎందుకు చేయను? నీవు తెలిసి తెలియక చేసుకున్న పాపాల కర్మలకే నేను ఇంత నిన్ను ఎదురు చూసేలా చేస్తున్నాను. ఆ కర్మ కాలిపోయే సమయం వచ్చింది, ఆ చెడు కర్మ నశించిపోతుంది, మంచి రోజులు అనేవి వస్తాయి. మరి నువ్వెందుకు ఓర్పు పట్టలేకపోతున్నావు, ఎదురు చూడలేకపోతున్నావు, మంచి ఫలితాన్ని ఆస్వాదించలేకపోతున్నావు? నా మీద నమ్మకం కన్నా నీకు జ్యోతిష్యం మీద నమ్మకం ఎక్కువయిందా? స్వాముల మీద నమ్మకం ఎక్కువగా ఉందా? వారిని నమ్ముతున్నావా? నేను నీకు చెప్పానా? నా చరిత్ర పారాయణ చేశావా? నా ముందు జ్యోతిష్యాలు శాస్త్రాలు గడ్డి పరకతో సమానం, కాల్చివేస్తాను అని చెప్పాను. నువ్వు చదివావా? అయినా ఎందుకు నమ్ముతున్నావు? పరిహారాలు ఎందుకు చేస్తున్నావు? నేను ఏ పరిహారం నా జీవిత చరిత్రలో, నా జీవిత చరిత్ర రాసి ఉన్న పుస్తకంలో ఏ పరిహారం చెప్పాను నీకు? ఏ స్వామీజీ, ఏ గురూజీ గురించి చెప్పాను? ఏం చెప్తున్నాను? నీ కర్మల ఫలితమే నీ కష్ట సుఖాలు, నీ కర్మల మంచి ఫలితమే నీ యొక్క సుఖాలు అని చెబుతున్నాను. వింటున్నావా? వినటం లేదు. అయితే నీకు ఒక కథ చెబుతాను విను.
అని చెప్పి ఒక కథ చెప్తున్నారు. ఒక ఊరిలో ఒక అత్త కోడలు, ఒక మామ కొడుకు, అంటే భార్యాభర్త కొడుకు కోడలు ఉండేవారనమాట. అయితే ఆ అత్తగారు ఎప్పుడూ ఊరికి వచ్చిన ఏ స్వామీజీలైనా వదలకుండా కలుస్తూ ఉండేదనమాట. ప్రతిసారి వెళ్ళిపోవడం, ఏదో ఒకటి చెప్పుకోవడం. ఆమెకి ఎలా ఉండేదంటే మానసికంగా కొంత ఏదో దిగులు ఉండేది. వచ్చిన ప్రతి స్వామీజీకి ఎంతో కొంత డబ్బులు చదివించడము, ఆతిథ్యాలు చేయడం, వీటితోనే సరిపోయి చివరికి డబ్బులు అనేవి ఖర్చు అయిపోయేసరికి ఆ దిగులు కొంత, మానసికంగా తను ఊహించుకుని ఎక్కువ ఆలోచించుకోవడం వల్ల కొంత మనశ్శాంతి లేకుండా ఎప్పుడు దిగులుగా ఉండేదనమాట. అయితే ఆ ఊర్లో ఏమైంది, ఒకసారి స్వామీజీ, కొత్త స్వామీజీ వచ్చారని చెప్పి తెలిసింది. అయితే అతని దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి, స్వామీజీ నాకు ఇలా మానసికంగా దిగులుగా ఉంటుంది, తృప్తి అనేది ఉండటం లేదు, ఏంటో చాలా బాధగా, కలతగా, నలతగా, ఆందోళనగా ఉంటుంది మనసులో, కారణం ఏంటో తెలియదు అని చెప్పని చెప్దాము వెళదాము అని అనుకుంటుందన్నమాట. ఆ విషయం కోడలికి చెబుతుంది. అమ్మ, నేను ఇలా కొత్త స్వామీజీ వచ్చారంట గుడి దగ్గరికి, నేను వెళ్ళొస్తాను, ఇల్లును చూస్తూ ఉండు కాస్త అని చెప్తుంది. ఆ కోడలు అంటుంది, అత్తయ్య ఎందుకు అలాంటి వాళ్ళని నమ్మకూడదు, దొంగ స్వామీజీలు వాళ్ళు డబ్బుల కోసం అలా చేస్తారు అని చెప్పని చెప్తుందనమాట. నీకేం తెలీదు నువ్వు ఉండు అని చెప్పి కోడల్ని పక్కకు తోసేసి తను వెళుతుందనమాట. వెళ్ళి ఆ లైన్లో నిలబడుతుంది. ఎంతోమంది ఉంటారు ఆ లైన్లో. అయితే ఆ నుంచున్న లైన్లోనే స్వామీజీ మనుషులు కూడా ఉంటారు కొంతమంది. పక్కన పక్కన మనం ఎక్కడికన్నా వెళ్ళామంటే పక్క వాళ్ళతో చెప్పుకుని వెళ్తాం కదా. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నా సమస్య ఇది, నా సమస్య ఇది అనుకుంటా అలా మాటలు వింటా ఇంకా కొన్ని కొన్ని ప్రశ్నలు వేసి వారి గురించి మొత్తం ఈ స్వామీజీ మనుషులు తెలుసుకుంటారు. తెలుసుకుని రహస్యంగా వెళ్ళి స్వామీజీకి చేరవేస్తారనమాట. అప్పుడు మన వంతు, ఈమె వంతు వచ్చి లైన్లో వెళ్ళేసరికి ఆ తెలుసుకున్న వ్యక్తి చెప్పిన విషయం మొత్తం ఈ స్వామీజీ ఈమె ముందు చెప్పేస్తాడు. ఇప్పుడు ఈమెమనుకుంటుంది, అమ్మో స్వామీజీకి ఎన్ని మహిమలు ఉన్నాయో, ఎంత గొప్పవాడో, నా గురించి నేను ఒక్క మాట కూడా చెప్పకుండా అన్నీ తెలుసుకున్నాడు అని చెప్పని సంతోషపడిపోతుంది అనమాట. అయితే అప్పుడు చెప్తుంది, నాకు ఇలా ఉంటుంది ఇలా అని చెప్పి మళ్ళీ ఆవిడ చెప్తుంది అనమాట. నువ్వు కంగారు పడకు తల్లి, నేను నీకు మంచి పరిహారం అనేది చెప్తాను అని చెప్పని ఒక తాడు ఇచ్చి చేతికి కట్టుకో, నీ ఇంట్లో వాళ్ళ చేతికి కట్టు, నీ ఇంటికి కట్టు అని చెప్పని చెప్తారనమాట. సరే స్వామీజీ అని చెప్పని అన్న తర్వాత, నేను మీ ఇంటికే భోజనానికి ఆతిథ్యానికి వద్దామనుకుంటున్నాను తల్లి, నీ ఇంటి పరిస్థితులు చక్కదిద్దుతాను ఒకరోజు అని చెప్తే, మహాప్రసాదం తండ్రి రండి నాయన, మీరు రావడంతో మా జన్మ తరించిపోతుంది, మా ఇల్లు పావనం అయిపోతుంది అని చెప్పని చాలా సంతోషంతో ఆ తాయెత్తులు తీసుకుని ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళందరికీ కట్టి, ఇంటికి కట్టి కోడలికి జరిగిన విషయం చెప్తుందనమాట. సర్లే అని చెప్పి కోడలు ప్రశాంతంగా విని తెల్లవారు స్వామీజీ వారు భోజనానికి వస్తారని చెప్పి సరుకులన్నీ తీసుకొచ్చి వంట చేసి రకరకాల పిండి వంటలు అన్నీ చేసి చక్కగా అన్నీ సిద్ధపరుస్తారనమాట. కోడలు ఏమీ మాట్లాడదు, ఎందుకంటే చెప్పినా అత్తగారు వినరు, అత్తగారికి కాదు చెప్పేది, ఎలా చేయాలో అది చేస్తానని చెప్పి చక్కగా ఇష్టపూర్వకంగా అన్ని రకాల పిండి వంటలు వండి రెడీగా ఉంచుతుందనమాట. స్వామీజీ వచ్చే టైం ఏందని చెప్పి అత్తగారి ఇంట్లోకి లోపలికి తిరుగుతూ ఉంటుందన్నమాట. చివరికి స్వామివారు తన శిష్యులతో ఇంటికైతే వస్తారనమాట.
వచ్చిన తర్వాత వాళ్ళకి నమస్కారం చెప్పి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చి, నీళ్లు ఇచ్చిన తర్వాత ఇంట్లోకి తీసుకొచ్చి కూర్చోబెట్టి పీట వేసి భోజనం అనేది ఆ కోడల్ని పెట్టమంటుందన్నమాట అత్తగారు. అప్పుడు కోడలు భోజనం సిద్ధంగా వడ్డించేసే ఉంది అత్తయ్య, రమ్మనండి అని చెప్పి ఇంకో గదిలోకి తీసుకెళ్ళి కూర్చోబెట్టి పెడతారనమాట. అయితే ఆ పూజారి గారి విస్తర చూసి ఆశ్చర్యపోయి మనసులో ఇలా అనుకుంటారనమాట, ఇదేంటి అన్నం ఒకటే పెట్టారు, కూర కానీ ఏమీ వేయలేదు, ఎలా తినాలబ్బా భోజనం అని చెప్పని ఆలోచిస్తాడు. అప్పుడు కోడలు అంటుంది, స్వామీజీ భోజనం చేయండి పెట్టాను కదా అని చెప్పని అంటుంది. అత్తగారు చూసి, అదేంటమ్మాయి అన్నం ఒకటే వండిచ్చా వడ్డించావు, కూరలు ఏం వేయలేదు కదా, ఎలా తింటారు అంటే, తింటారు అత్తయ్య, స్వామీజీ గారికి అన్నీ తెలుసు, ఆయనకి తెలుసు కదా తింటారు అని చెప్పని, స్వామీజీ మీరు తినండి అని చెప్పని అంటుంది. ఏమ్మా నన్ను అపహేళన చేస్తున్నావా, నన్ను అవమానపరుస్తున్నావా అని చెప్పి స్వామివారికి కోపం వస్తుందన్నమాట స్వామీజీకి. లేదు స్వామి మీరు తినండి, నేను వడ్డించాను కదా అని చెప్పానంటే, కూర ఎక్కడుందమ్మా ఇక్కడ తినడానికి, ఇంటికి పిలిచి అవమానిస్తున్నారా మమ్మల్ని, మేము శపించాలా అని చెప్పని అది ఇది అని చెప్పి మాకు ఆగ్రహం వస్తుందని చెప్పని రెండు మాటలు మాట్లాడితే అత్తగారు కూడా తిడుతుందన్నమాట. అదేంటమ్మా ఎలా పెడతావు, నేనేం చెప్పాను నీకు, ఎన్ని తీసుకొచ్చాము ఎన్ని చేశాము అని చెప్పని అత్తగారు కూడా కేకలేస్తే, మీరు ఉండండి అత్తయ్య కూర ఉంది కదా తినండి అని చెప్పని కోడలు రెట్టిస్తుంది అనమాట. ఇంకా మేము వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి చెప్పని అని చెప్పి స్వామివారు పైకి లేవగానే కోడలు అంటుంది, పక్కపక్క నవ్వుతుందనమాట. నవ్వి, అయ్యో అత్తయ్య ఇప్పటికైనా అర్థం చేసుకోండి, అన్నం కింద ఉన్న కూరే ఆయనకి తెలియలేదు, మన ఇంట్లో సమస్యలు మన ఇంట్లో బాధలు మన మనసులో మాటలు ఆయనకి ఎలా తెలుస్తాయనుకున్నారు మీరు, కళ్ళు తెరుచుకోండి ఇప్పటికైనా అని చెప్పని అత్తగారి దగ్గర ఉంటుందన్నమాట. ఆ మాటలు విన్న స్వామీజీ, అమ్మో ఈవిడెవరో గడుసుపిండంలాగా ఉంది, మన గుట్టు రట్టు రట్టు చేసేలాగా ఉందని చెప్పని అక్కడి నుంచి బయటికి తప్పించుకుని అదే జారుకుని వెళ్ళిపోతారనమాట. అప్పుడు అత్తగారు ఆలోచనలో పడుతుంది, నిజమే కదా అని చెప్పని. చూసారా, మీరు మీ యొక్క మానసిక పరిస్థితిని బట్టి మీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి వారు మిమ్మల్ని ఎలా ఆడించి మీ దగ్గర నగదు డబ్బు అన్నీ సొంతం చేసుకోవాలనుకున్నారో, ఇలాంటి మన వ్యక్తిత్వం వల్లనే ఎంతోమంది దొంగ స్వామీజీలు అనేవి పుట్టుకొస్తున్నారు అని చెప్పింది. కొన్ని రోజులకి అనుకున్నట్టుగానే ఊర్లో వాళ్ళందరూ కూడా వాళ్ళ గుట్టు రట్టు చేసి వాళ్ళని రాజుగారికి అప్పగించారనమాట. అలాగే ఉంటుంది ప్రస్తుత కాలంలో. ఏ స్వామీజీ కరెక్ట్గా మన జాతకం చెప్పగలడు? అదే వాళ్ళది బాగుంటే వాళ్ళు ఇలా జాతకాలు చెప్పుకోవాల్సిన అవసరం ఏముంటుంది? ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి. బాబావారు భగవంతుడు అని ఎవరికీ చెప్పలేదు, గురువు అనే చెప్పారు. సత్య మార్గంలో మంచి మార్గంలో పెట్టేవారిని గురువు అంటారు. బాబావారు ఏం చెప్పారు? మనం మంచి పనులు చేసి మంచి కర్మలు మంచి ఫలితాన్ని పొందితే మనం ఏ పని చేసినా అందులో అడ్డంకాలు విఘ్నాలు అనేవి కలగకుండా సాఫీగా జరుగుతాయి. మనకు ఎలాంటి పరిస్థితులు చెడు పరిస్థితులు చెడు ప పరిస్థితులు రావని బాబావారు చెప్పారు. అది ఒకసారి మనం ఆలోచించుకుంటే ఎంతవరకు నిజం అనేది మనకే అర్థమవుతుంది. ఇలాంటి స్వామీజీల వెనకపడితే ఇల్లు గుల్లా ఒళ్ళు గుల్లా అంటారు, అలాగే అవుతుందన్నమాట. ఎవరిని అంత తక్కువగా నమ్మకూడదు, తొందరగా నమ్మకూడదు. నేను ఎవరిని ఉద్దేశించి చెప్పడం లేదు, ప్రస్తుత సమాజాన్ని బట్టి చెప్తున్నాను. మనకి గురువు అనే ఒకరిని మనం మనస్ఫూర్తి నమ్మినా, మనం ఒక భగవంతుడిని కానీ ఎవరైనా మనస్ఫూర్తిగా నమ్మినా సర్వం నీవే అని చెప్పి ఆయనకు అర్పించి మనం మంచి మార్గంలో వెళితే ఫలితం కూడా మంచిగానే ఉంటుంది. ఎలాంటి కష్టాలైనా కర్మదోషాలైనా పోయి మంచి జీవితం అనేది మనకి ఏర్పడుతుందన్నమాట. ఈ కథ ద్వారా తెలుసుకున్న నీతి, మనం ఇలాంటివి త్వరగా నమ్మకూడదు, ఎవరి వలలో పడకూడదు, ఎవరి నుంచి మనం బాధని పొందకూడదు అనేదే ఈ కథ యొక్క సారాంశం. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబావారు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని. ఓం సాయిరామ్.